అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. చాలా రోజులైంది పాడి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని, బాగుంటారని కోరుకుంటూ ఇప్పుడు ఒక అమ్మ పాడిన పాట చెప్తాను. చిత్రం రాజీ నా ప్రాణం, రచన శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, గానం శ్రీమతి రావు బాలసరస్వతి గారు. అమ్మ పాడిన పాట నేను పాడబోతున్నాను. వాళ్ళు మహాగాయనులు, ఏదో ఆ దారిలో నడుద్దాం మనం కూడా. కొంచెం ఆవిడ పాడినంత బాగా పాడలేకపోయినా ఏదో ఆ మాదిరి పాడతానని ట్రై చేస్తున్నాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మర్చిపోకండి. మల్లెపూలు మల్లెపూలు కల్వ పూలు కావాలా, ఎన్నెన్నో వన్నె వన్నె పూలు, చిన్నారి కన్నె పూలు ఏవైనా కావాలా. మల్లెపూలు మల్లెపూలు కల్వ పూలు కావాలా, ఎన్నెన్నో వన్నె వన్నె పూలు, చిన్నారి కన్నె పూలు ఏవైనా కావాలా. కొమ్మ కనులు చూడనివమ్మ, వలపు పోవులు వాడనివమ్మ, అమ్మ కొనరా అయ్యా కొనరా, అమ్మ కొనరా అయ్యా కొనరా. కొమ్మ కనులు చూడనివమ్మ, వలపు పూలు వాడనివమ్మ, అమ్మ కొనరా అయ్యా కొనరా. వయ్యారి నడుమ ఉయ్యాలలుగే పూలు, వయ్యారి నడుమ ఉయ్యాలలుగే పూలు, ఏవైనా జడను నీలాల దాగే పూలు, ఏమిలే మేలైన జడను నీలాల దాగే పూలు, రోజాలు కావాలోయ్ జాజులు కావాలోయ్ వీరజాజులు కావాలోయ్, అందాలు ఏరి చందాలు ఏరి ఏవైనా కొంటారా. మల్లెపూలు మల్లెపూలు కల్వ పూలు కావాలా, ఎన్నెన్నో వన్నె పూలు చిన్నారి కన్నె పూలు ఏవైనా కావాలా. మల్లె జాజి మొల్ల పూలు, మల్లె జాజి మొల్ల రోజా మందారాలు కల్వ పూలోయ్, మల్లె జాజి మొల్ల రోజా మందార కల్వలో, ఎన్నెన్నో వన్నె పూలు చిన్నారి కన్నె పూలు, ఎన్నెన్నో వన్నె పూలు చిన్నారి కన్నె పూలు ఏవైనా కావాలా.
మల్లెపూలు మల్లెపూలు కల్వ పూలు కావాలా, ఎన్నెన్నో వన్నె వన్నె పూలు చిన్నారి కన్నె పూలు ఏవైనా కావాలా. ధన్యవాదములండి. అమ్మ అంత బాగా పాడలేదు, ఇంగ్లీష్ పాట టైప్ పాడినట్టున్నారు. అదే అలాగ నేను విని పాడాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అమ్మగారు ఈ మధ్యనే స్వర్గస్థులయ్యారు. ఆవిడ ఆత్మకు శాంతి చేకూరాలని మరొకసారి ధన్యవాదం చేసుకుంటూ ఆవిడ పాటను పాడినందుకు ఆనందిస్తున్నాను.